హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు క్యాలీఫ్లవర్ మిల్ మేకర్తో కర్రీ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఎలా చేస్తానో చేసి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇదైతే కట్ చేసుకున్నాను, కొంచెం ఉప్పేసి నానబెట్టుకుంటాను ఫ్రెండ్స్. ఈ ఉప్పు నీళ్ళలో వేసుకున్నాను ఫ్రెండ్స్. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా కట్ చేసుకున్నాను. అలాగే ఈ వేడి నీళ్ళలో వేసుకున్నాను. ఇది మళ్ళీ చన్నీళ్ళు వేసి పిండి పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇవన్నీ చన్నీళ్ళలో వేసి మళ్ళీ పిండుకున్నాను ఫ్రెండ్స్. అలాగే కడాయి పెట్టుకున్నాను, స్టవ్ వెలిగించి. ఇప్పుడు కొంచెం నెయ్యి కానీ నూనె కానీ వేసి ముందు ఇలా అటు ఇటుగా 2 సార్లు తిప్పేసి తీసేద్దాం ఫ్రెండ్స్. ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఇవి కొంచెం అలా వేపటమే ఫ్రెండ్స్, ఎక్కువసేపు కాదు, అలా తిప్పేయటమే. ఒకసారి అలా అటు ఇటు తిప్పేసి తీసేస్తే ఈ నెయ్యి దీనికి పట్టి ముక్కలు చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. తీసేసుకుంటాను, అయిపోయింది. ఇవన్నీ తీసేసుకున్నాను ఫ్రెండ్స్. ఎక్కువ ఏగే పని లేదు, కొంచెం అలా నెయ్యి దీనికి పడితే చాలు. నెయ్యి ఉంటే నెయ్యిలో వేపుకోవచ్చు, నెయ్యి లేకపోతే నూనెలో కూడా వేపుకోవచ్చు ఫ్రెండ్స్. అలా వేపితే చాలా టేస్ట్ వచ్చింది ఫ్రెండ్స్. అదే కడాయిలో కొంచెం నూనె పోసుకుందాం. కస్తూరి మేతి ఉంటే వేయండి ఫ్రెండ్స్, లేకపోతే లేదు. ఇవి మాకు ఇంట్లో ఎప్పుడు ఉంటాయి కాబట్టి నాకు అలవాటు అయిపోయింది. మసాలా కూరలు అన్నిట్లో వేస్తాను. ఉల్లిపాయలు వేసుకున్నాక ఇంక ఎప్పుడు చెప్పినట్టే కూరకు సరిపడా ఉప్పు ఇప్పుడే వేసేసుకోవాలి, కళ్ళుప్పు కాబట్టి. కొంచెం కలుపుకొని వెంటనే క్యాలీఫ్లవర్ వేసేద్దాం ఫ్రెండ్స్, ఎందుకంటే అది కూడా వేగాలి కాబట్టి. నేను చేసే విధానం చూపిస్తున్నాను ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. బంగాళదుంప కూడా వేసుకోవచ్చు, బంగాళదుంప చాలాసార్లు చూపించాను. ఇప్పుడు క్యాలీఫ్లవర్ వచ్చే సీజన్ కాబట్టి ఇప్పుడు అన్నీ వాడుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే ఒక్కోసారి చికెన్లో కూడా వేస్తాను, బాగుంటుంది. చికెన్లో వేస్తే కనుక రేకలు రేకలుగా వేయాలి ఫ్రెండ్స్, అప్పుడు తినటానికి బాగుంటాయి. ఉల్లిపాయ ఎక్కువ వేగాల్సిన పని లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఈ పువ్వు కూడా వేగాలి కాబట్టి. సరే కలుపుకుందాం, కలుపుకొని మూత పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేద్దాం ఫ్రెండ్స్. దీంట్లో తడి అంతా పోయింది, వేగినాయి. ఈ కలుపుకున్న తర్వాత టమాటా కూడా వేసేద్దాం.
టమాటా వేసిన తర్వాత ఎక్కువ వేయకుండా రెండే రెండు పలుకులు ఇలా వేస్తే టమాటా కూడా తొందరగా మెత్తబడిపోద్ది ఫ్రెండ్స్. టమాటా కూడా మెత్తబడింది ఫ్రెండ్స్. నేను వెంటనే తీసాను కాబట్టి కొంచెం ఇలాగ ఉంది. ఒక 2 నిమిషాలు అలా మగ్గనిస్తే ఇది మెత్తగా అయిపోతుంది. మొత్తం కలిపేసుకొని దీంట్లో గరం మసాలా, కొబ్బరి పొడి, కారం కూరకు సరిపడా మీరు తినేంత వేసుకోండి ఫ్రెండ్స్. మొత్తం కలిపేసిన తర్వాత ఈ మిల్ మేకర్ వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, ఇవి కూడా వేసేద్దాం. పిల్లలు తింటారు ఫ్రెండ్స్. నాన్ వెజ్ తిన్నోళ్ళు మిల్ మేకర్ తింటే దీంట్లో చాలా ప్రోటీన్స్ ఉంటాయంట ఫ్రెండ్స్. నాన్ వెజ్ తినేవాళ్ళు అయితే పర్వాలేదు, కానీ తిన్నోళ్ళకి మిల్ మేకరు, పన్నీరు ఇలాగ పాలతో సంబంధించినవి, సోయాతో సంబంధించినవి తినాలంట ఫ్రెండ్స్. పన్నీరు, మిల్ మేకరు, తర్వాత సోయా బీన్స్తో చేసిన ఇవే కదా, ఇంకేమున్నాయి, బఠానీ, శనగలు ఇటువంటివి తినాలంట ఫ్రెండ్స్. చాలా గుర్తున్నాయి కానీ ఏంటో చెప్పేటప్పుడు గుర్తురావు. ముందే నోట్ చేసుకొని రాసుకొని చెప్పటం లేదు. నా మైండ్లో ఏదొస్తే, నా నోటికి ఏదొస్తే అది చెప్తాను ఫ్రెండ్స్. అంతేగాని ముందే ప్రిపేర్ అయ్యి ఇలాగా మాట్లాడాలని చెప్పి <laughs> రిహార్సల్ చేసుకొని మాట్లాడాల్సింది నా కాడ ఏముండవు. నేను మీతో మా ఇంట్లో వాళ్ళతో మాట్లాడినట్టు మాట్లాడుకుంటూ చేసేస్తా. చూసారా, కూర అయితే రెడీ అయిపోయింది. కొంచెం నీళ్ళు పోద్దాం ఫ్రెండ్స్, కొంచెమే నీళ్ళు, ఎందుకంటే కళ్ళు ఉప్పు వేసాం కాబట్టి ఎక్కడన్నా ఒక పలుకుంటే కరిగిపోతుంది. ఎక్కువగా గుజ్జుగా ఉండదు, ఇలాగనే ఉంటుంది. అన్నంలో కలుపుకుంటే పొడి పొడిగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ మిల్ మేకర్తో కీమా చేద్దాం అనుకొని చాలాసార్లు అనుకుంటున్నాను కానీ మర్చిపోతున్నాను ఫ్రెండ్స్. మూత పెట్టి ఉడికిస్తాను. 2 నిమిషాలు, 1 నిమిషం తర్వాత కొత్తిమీర వేసుకుంటే అయిపోద్ది ఫ్రెండ్స్ కర్రీ. చూద్దాం ఫ్రెండ్స్. చూసారా, కొంచెం నీళ్ళు పోసాం కదా, దగ్గరికి అయిపోయింది. మటన్ క్యాలీఫ్లవర్ కూడా ఇలాగే ఉంటుంది ఫ్రెండ్స్. అసలు ఎంత బాగుంటుందంటే, నేను మిల్ మేకర్ తిన్నా అందరికీ చెప్తాను, కానీ కాకపోతే ఏంటంటే చిన్నప్పటి నుంచి అలవాటు ఉన్న వాళ్ళు తినొచ్చు, పిల్లలకి అలవాటే వండి పెడతాం కాబట్టి వెజ్ బిర్యానీలో కూడా వేసుకుంటారు. అయిపోయింది ఫ్రెండ్స్ మిల్ మేకర్ క్యాలీఫ్లవర్ curry. ఎంతో రుచిగా ఉండే గుమగుమలాడే కర్రీ. మీరు కూడా చేసుకోండి, తినండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి. చూసారా, ఈ ఫ్లవర్ ఎందుకు సన్నగా కోసానంటే, మనం పెద్దగా కోసామంటే మిల్ మేకర్కి అది డామినేట్గా ఉంటుంది, కనిపించవు మిల్ మేకరు. మిల్ మేకర్ కనిపించాలని నేను సన్నగా అది గ్రేవీ కోసం అలా చేశాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది నెయ్యిలో వేయించాం కాబట్టి చక్కగా అంత టేస్ట్గా మటన్ లాగే ఉంటుంది. మీరు కూడా తినండి, చేసుకోండి. ముందు పిల్లలకు పెట్టండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇప్పుడు పిల్లలకి అసలు బలమే ఉండట్లేదు. మనకే మన జనరేషన్లోనే బలం లేకపోతే ఇప్పుడు జనరేషన్ పిల్లలకి బలమే ఉంటుంది ఫ్రెండ్స్. కుర్కురేలు, బిస్కెట్లు, చాక్లెట్లు తినే పిల్లలకి ఏముంటుంది? మన అమ్మోళ్ళైనా ఆయకూడాలు, సున్నుండలు, బలమైన నెయ్యితో కూడిని అన్నీ పెట్టేవాళ్ళు. ఇప్పుడు అవి తినట్లేదు పిల్లలు. సున్నుండ అంటేనే తినట్లేదు, నెయ్యి అంటేనే కొలెస్ట్రాల్ అంటున్నారు. చూసారుగా, అయిపోయింది ఫ్రెండ్స్. సాల్ట్ మీరు చూసుకోండి, సరిపోకపోతే కలుపుకోండి. నేనైతే ఉజ్జాయింపుగా వేస్తాను. నేను వేసే కర్రీస్లో అన్నిట్లోకి నేను చేతి వాటంగా వేస్తాను కాబట్టి నాకు తెలుస్తుంది ఫ్రెండ్స్. మీరు కూడా చేసుకోండి, తినండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అన్నం కూడా వేడివేడిగా వండుకున్నాను. నాకు ఒక్కదానికే ఫ్రెండ్స్ అన్నం అయితే, ఎందుకంటే పిల్లలు మధ్యాహ్నం భోజనం బయట చేస్తారు ఫ్రెండ్స్, కలుస్తున్నారు అన్నారు. ఇక ఫ్రెండ్స్తో కలిస్తే బయట తింటారు ఫ్రెండ్స్. రైస్ అయితే నేను ఇప్పుడు తింటాను. ఈ కర్రీ ఎందుకు వండానంటే నేను ఒక్కదాన్ని ఏదో ఒకటి తినేస్తాను, కాకపోతే పిల్లలు సాయంత్రం చపాతీలోకి తింటారని ఇలా చేసి పెడుతున్నాను ఫ్రెండ్స్. మరి సాయంత్రం పని లేకుండా ఉంటుంది కదా. ఇంతే ఫ్రెండ్స్ నా వీడియో. మీకు నచ్చిద్ది నాకు తెలుసు. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ నెల ఈ 2 నెలలు వస్తాయి ఫ్రెండ్స్ ఈ ఫ్లవర్స్ అయితే. మనం మంచూరియా చేసుకోవచ్చు, పలావ్ చేసుకోవచ్చు, పకోడీ వేసుకోవచ్చు, చాలా విధాలుగా వాడుకోవచ్చు ఫ్రెండ్స్ క్యాలీఫ్లవర్ అయితే. ఇంతే ఫ్రెండ్స్, చూపించాను కదా. ఇంతే, నాకు కూర అయితే అయిపోయింది, స్టవ్ ఆపేసుకుంటున్నాను. లైక్, షేర్ అన్నీ చేయండి, కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్.